Hi friends, welcome to మన ఛానల్. భద్రాచలం గోదావరి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కొద్దిసేపట్లో గోదావరి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. అల్పపీడన ప్రభావంతో కురిసిన వర్షాలకు వరదలు చూడండి ఫ్రెండ్స్. భద్రాచలం గోదావరి ఫ్రెండ్స్. అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు వరద ఉధృతి ఏ విధంగా ప్రవహిస్తుందో చూడండి ఫ్రెండ్స్. అటువైపున రాముల వారి ఆలయం ఉంది ఫ్రెండ్స్. భద్రాచలం గోదావరి బ్రిడ్జ్ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరిని చూడండి ఫ్రెండ్స్. లొకేషన్ చాలా బాగుంది.